వెనక్కి రావచ్చు.
హై స్కూల్లో, జిల్లా పరిషత్ హై స్కూల్ గగ్గలపల్లిలో జరుగుతున్నటువంటి మైక్ సెట్ దాతల అభినందన కార్యక్రమానికి ఇది డొనేట్ చేసినటువంటి ఈశ్వర్ రెడ్డి గారికి, ఇందుమతి గారికి, రామకృష్ణారెడ్డికి, రాజవర్ధన్ రెడ్డి గారికి, దొడ్ల రాధారెడ్డి గారికి, వాసలక్ష్మి గారికి, రాఘవేందర్ గారికి, శివకుమార్ గారికి, ఫసీయుద్దీన్ గారికి, నాగరాజ్ గారికి, అలాగే హెచ్ఎం గారికి అందరికీ కూడా నేను ప్రత్యేక అభినందనలు చెప్తున్నాను. ఒక పాఠశాల బాగుపడాలంటే ఆ పాఠశాలకు ఇట్లాంటి దాతలు ముందుకు వచ్చేసి పాఠశాలకు కావాల్సినటువంటి వసతి సౌకర్యాలన్నీ కల్పిస్తే చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళందరూ కూడా మంచిగా చదువుకొని అభివృద్ధికి వస్తారు. అదేవిధంగా ఈరోజు బాలికా దినోత్సవ కార్యక్రమంలో భాగంగా కూడా మా ఈ పాఠశాలలో చదువుతున్న బాలికలందరికీ కూడా నేను మరోసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి DEO గారు మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు, కార్యదర్శి మరియు సభ్యులు అందరికీ సాయంకాల నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పాఠశాల ఇంత అభివృద్ధి చెందడానికి ఈ గ్రామస్తుల సహకారం ఎంతో ఉంది. అదేవిధంగా ఇక్కడ పనిచేసినటువంటి, చేస్తున్నటువంటి ఉపాధ్యాయుల సహకారం కూడా ఎంతో ఉంది. వాళ్ళు శ్రమ కోర్చి ఇక్కడ మమ్మల్ని అందరితో కలిసిమెలిసి ఉంటూ ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ పాఠశాల అభివృద్ధి కోసం సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పాఠశాలకు ఈ మైకు ఇప్పించడానికి సహకరించినటువంటి దొడ్ల రాజవర్ధన్ రెడ్డి రాధా గారు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు, అదేవిధంగా వాస లక్ష్మీ రాఘవేందర్ గారు, మిడిదుడి శివకుమార్ గారు, పషియుద్దీన్ గారు, నాగరాజు గారు మరియు మిగతా ఇంకా కొంతమంది ఉన్నారు. అందరు కలిసి ఇటువంటి సహకారం చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ద్వితీయ బహుమతి 10వ తరగతి నుంచి, అలాగే ప్రవళిక, సి నందిని కన్సోలేషన్ ఫ్రమ్ 8వ తరగతి నుంచి ఇందు. ముగ్గురు రండమ్మా.
సెకండ్ వైష్ణవి.
సెకండ్ వైష్ణవి. DEO గారికి నమస్కారం చేసి బయట. First prize A Divya, second prize six. మీరు ఇంకా
Thank you sir. అందరికీ, లయన్స్ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వేదిక మీద ఉన్న పెద్దలు, ప్రధానోపాధ్యాయులు గారు, అలాగే ఇక్కడి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులకు అందరికీ, మరియు మా లయన్స్ క్లబ్ కుటుంబ సభ్యులు, లయన్స్ కుటుంబ సభ్యులు, మన లయన్ మెంబర్స్, అలాగే లయన్ లేడీస్ అందరికీ, ఇక్కడి చిన్నారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మీ చిన్నారులు నన్ను ఎంతో ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. దానికి చాలా చాలా సంతోషంగా ఉంది. అది చూస్తే మాకు ఎంతో ఆనందంగా ఉంది. మీ అందరికీ చాలా thank you. జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా బాలికలందరికీ నా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ
లాగాలి, వినాలి, చెప్పేది వినాలి, చెప్పేది వినాలి, చెప్పేది వినాలిరా.
ఈరోజు ఎంత ఉత్సాహంగా ఉంటున్నారో, అలాగే మీరు చదువులో కూడా అంతే చురుకుగా ఉండి మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. మీరందరూ మంచిగా చదువుకొని మీ స్కూల్కు మంచి పేరు తీసుకొచ్చి, మీ సార్ వాళ్ళకి, మీ మేడమ్స్ కూడా మంచి పేరు తీసుకొచ్చి, మీ అమ్మా నాన్నలకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అలాగే మేము లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, ఇలాగే స్కూల్స్కు కానీ టెంపుల్స్కి కానీ మాకు తోచినంత సహాయం చేస్తూ మేము పలు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మేము ఈ ఉయ్యాలవాడ మీ స్కూల్కి మా విశ్వమన్న ద్వారా మీకు ఈ మైక్ సెట్ అందించడం జరుగుతుంది. దానికి వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
దినోత్సవ సందర్భంగా బాలబాలికలందరికీ శుభాభినందనలు. అదేవిధంగా ఈనాటి మైక్ ప్రజెంటేషన్ దాత విశ్వప్రసాద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. లయన్స్ క్లబ్ అధ్యక్షులు రాధారెడ్డి గారు, సెక్రటరీ లక్ష్మి గారు, Lions past presidents Rajavardhan Reddy, Ramakrishna Reddy, Indumathi, Chandrasekhar Reddy గారు, అదేవిధంగా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులందరికీ సాయంకాల నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ లయన్స్ క్లబ్ నుంచి చేస్తున్న ఈ కార్యక్రమాలను స్ఫూర్తిగా తీసుకొని మున్ముందు రాబో కాలంలో మీరు మంచిగా చదువుకొని మంచి స్థాయికి వచ్చి మీరు కూడా ఈ విధంగా స్టేజీలపై ఎక్కి అందరికీ మీరు సహకారం చేసే విధంగా ఎదగాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మీరు చేసిన బొకేలు చాలా బాగున్నాయి. ఈ విధంగా చేసి ఇవ్వడం చాలా సంతోషం. ఇలాంటి బొకేలు చేయడం నేను ఇదే మొదటిసారి చూస్తున్నా. కాబట్టి మనం అందరం వృధా ఖర్చు చేయకుండా ఈ విధంగా తయారు చేసి ఇస్తే అభినందించాలి. హిందూ సాంప్రదాయ ప్రకారం ఈ శాల్వాలు కూడా బంద్ చేసి ఇప్పటి నుంచి మనం ఏదన్నా బుక్కులు పొదుపు మార్గం మీరు ముందే నేర్చుకున్నారు కాబట్టి మీకు ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆ పాఠశాలల పిల్లల కంటే మీరందరూ పోటీపడి మంచి విద్యార్థులుగా, మంచి పౌరులుగా మీ కుటుంబాన్ని, మీ సారులకు మంచి పేరు తెచ్చే విద్యార్థులుగా ఎదగాలని సారు కోరుకున్నాడు. మీరు చదువుకుంటే గొప్పలు అవుతారు. మనకు సహకరించడానికి వచ్చిన గ్రామ పెద్దలు కానీ, ఇట్లాంటి లయన్స్ క్లబ్ లాంటి ఇట్లాంటివి వాళ్ళు గొప్ప పెద్దలందరూ చెప్పే సలహాలు సూచన మంచిగా చదువుకొని ఎదగాలని మనకు సందేశం ఇచ్చిన సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంకా సార్
రెడ్డి గారు, లైన్ మిత్రులు, లైన్ లేడీస్, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ నమస్కారం. అందరికీ ఆశీర్వాదం, పిల్లలకు ఆశీర్వాదం.
మేడం వాళ్ళు, సారు వాళ్ళు మాట్లాడుతుంటే
అయిపోయినా కూడా మీ ఎనర్జీ అదే కంటిన్యూ అవుతుంది. అంటే మీకు అంత శక్తి ఉంది అన్నట్టు. మరి మా మిత్రుడు మా పాఠశాలలో మైక్ లేదు అని అడిగినందుకు మేము లయన్స్ క్లబ్ ద్వారా మైక్ ఇవ్వడం జరిగింది. మీరు ఇప్పుడు ఉయ్యాలవాడ అంటే ఇప్పుడు మారుమూల గ్రామం ఒకప్పుడు, ఇప్పుడు నాగర్ కర్నూలు మున్సిపాలిటీ అంటే మీరు నాగర్ కర్నూలు మున్సిపాలిటీలోనే చదువుకుంటున్నారు, నాగర్ కర్నూలు విలేజ్ కాదు మీరు. అంటే మీరు చదువు కూడా మరి ఆ లెవెల్లో డెవలప్ కావాలి ఇప్పుడు ఫ్యూచర్లో. మీరు పోటీ పడాలి. నాగర్ కర్నూలు జెడ్పీ స్కూళ్ళు అన్నీ ఉన్నాయి కదా, ప్రైమరీ స్కూల్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ ప్రైవేట్ స్కూల్స్ పోటీ పడాలి. అది చాలా సంతోషంగా.
మీరందరూ చిన్నపిల్లలు, మేము ఏం మాట్లాడినా మీకు అర్థం కాదు. మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టినట్టు ఎంతసేపు. కాకపోతే మా అందరి కోరిక ఏంటంటే మీరందరూ బాగా చదువుకోవాలి, అంతే తప్పించింది ఏం లేదు మా కోరిక. మీరు బాగా చదువుకొని మన నాగర్ కర్నూలు పేరు ప్రతిష్ట నిలబెట్టాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.